చిన్నప్పుడు నాన్న 4 రూపాయలు ఇస్తే 4 జేబుల్లోనూ పెట్టుకునేవాడిని అండి. ఎందుకంటే అంతకు ముందు ఒక ఎక్స్పీరియన్స్ ఉండేది, పోతే డబ్బులు ఇంకా వచ్చే అవకాశం లేదు కదా, మొత్తం పోయాయి. కానీ 4 జేబుల్లో పెట్టుకుంటే ఒక జేబులో పోయినా కానీ మిగిలిన 3 జేబుల్లో ఉంటాయనే జాగ్రత్త. ఇది పొదుపుకు కూడా పనిచేస్తుంది. పొదుపు అంటే తెలియదేముంది, మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయండి, లేకపోతే జాగ్రత్తగా దాయండి అంటే ఏం చేస్తాము? నేనైతే ఏం చేస్తాను, కాస్త ఫిక్స్డ్లో పెడతాము, ఏదైనా అసెట్స్ కొనుక్కుంటాము, లేకపోతే కొద్దిగా సేవింగ్స్లో పెట్టుకుంటాం. అంటే లక్షని కాదు, ఓవరాల్గా ఆస్తులు ఏ రూపంలో ఉన్నా కానీ అందరం అదే కదా తెలివితేటలు. సో మరి ఈ తెలివితేటల్ని మానవ సంబంధాల్లో చూపించడం మర్చిపోయారు, మానేశారు మన వాళ్ళు ఎప్పుడో కూడా. మానవ సంబంధాలంటే ఇంటి నుంచే మొదలవుతుందండి. ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే ఒక పిల్ల మీద లేకపోతే ఒక పిల్లోడి మీదే విపరీతమైన ప్రేమ ఉంటుంది, చూపిస్తూ ఉంటాం. ఒక పక్క వాళ్ళకు కూడా తెలిసిపోతూ ఉంటుంది అది. తీరా పెరిగి పెద్దయ్యాక ఒక్కడు పట్టించుకోకపోతే పరిస్థితి, మిగిలిన వాళ్ళ దగ్గరికి వెళ్ళగలమా, అడగగలమా? ఆత్మాభిమానం అడ్డొస్తూ ఉంటుంది కదా. అలాగే చుట్టుపక్కల 10 కుటుంబాలు ఉంటే ఒక్క కుటుంబం బాగా నచ్చుద్దండి, ఓ వాళ్లతో తెగ ఇదైపోతూ ఉంటారు. మిగిలిన కుటుంబాలతో పెద్దగా అంటి ముట్టనట్టుగా ఉంటారు. ఆ మాటకు వస్తే వైరం కూడా పెంచేసుకుంటారు. మరి అదే ఒక్క కుటుంబం తర్వాత మూవ్ అయిపోతే, ఆ ఒక్క కుటుంబం ఆ రోజు ఊళ్ళో లేకపోతే, మీకు ఏదైనా అవసరం వచ్చిన రోజు గురించి మాట్లాడుతున్నాను, పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. సో ఆర్థిక సంబంధాల్లో ఎలా అయితే ఉన్నామో మానవ సంబంధాల్లో కూడా అలాగే ఉండాలండి. ఇది మెయింటైన్ చేయాల్సిందే. చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉండొచ్చు మనం కూడా. ఇక పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి క్రికెట్ చూడండి. మామూలుగా మంచి బౌలరు, మంచి బ్యాట్స్మెన్కి ఎంత ఆదరణ ఉందో ఆల్రౌండర్కి అంతకు మించి ఆదరణ ఉంటుందండి. ఎందుకంటే వాడు 2-3 రకాల పనులు చేసేయగలుగుతాడు, ఎక్కడైనా కానీ ఉపయోగపడతాడు, ఎక్కడైనా ఆదుకుంటాడు కదా టీంని. అలాగే ఒక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు కూడా ఎక్కడైనా కానీ 4 రకాల విషయాలు తెలుసుంటే, 4 రకాల నాలెడ్జ్ ఉండుంటే ఖచ్చితంగా వాడిని ఆదరిస్తారండి. అంటే ఒక్కదానికే మడిగట్టుకొని గిరిగీసుకొని కూర్చోకుండా 2-3 రకాల స్కిల్స్ ఉండటం మంచిదని చెప్పడం నా ఉద్దేశం. ఇంకో విషయం మనం చాలా మర్చిపోతున్నామండి, వైవిధ్యం, డైవర్సిటీ అంటాం. అది మనకి గిట్టదు. 4 రకాల మతాలు ఉంటేనే మంచి చెడు తెలుస్తూ ఉంటుంది. 4 రకాల కులాల్లో కూడా అదే ఉంటుందండి. ఒక్కో కులానికి ఒక్కొక్క రకమైన అందం ఉంటుంది, ఒక్కో రకమైన ఆచారం ఉంటుంది, సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ నేను గొప్ప నేను గొప్ప అనుకోకుండా అలా చూడాలి. ఇక చుట్టూ ఉన్న ప్రకృతి చూడండి, కేవలం చిలకలే ఉంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది, కేవలం కాకులో లేకపోతే 4 రకాల జంతువులే ఉంటే ఎలా ఉంటుంది. ఎన్ని రకాల జంతువులు, ఎన్ని రకాల ప్రాణులు, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి కాబట్టి మనం ఎంత ఆనందంగా ఉండగలుగుతున్నాం. మీరేమంటారు?